Hello friends, welcome to my vlogs @lohi and this is Lohitha. So ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ చెప్తుంది ఏంటంటే, చూడండి ఇక్కడ కస్టమరే లైనింగ్స్ ఇచ్చారనమాట మనకి. చూసారు కదా, ఇదైతే సరిపోదన్నమాట. ఇక్కడ మనకి ఏదో ఒకటి మిస్ అవుతుంది, బ్యాక్ పార్ట్ కానీ లేదంటే హ్యాండ్స్ కానీ ఏదో ఒకటి మిస్ అవుతుంది. సో 4 లైనింగ్స్ అయితే ఇచ్చారనమాట వాళ్ళు. అందులో ఒక్క లైనింగ్ని మాత్రం నేను కటింగ్ చేసి మిగతావన్నీ చెక్ చేసి అప్పుడు కటింగ్ చేస్తానన్నమాట. ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఒక్కసారి కానీ కటింగ్ చేసాము అనుకోండి వాళ్ళు సతాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే చిన్నదేదో పెద్దదేదో చెక్ చేసుకొని చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఒకసారి కట్ చేస్తామనుకోండి మాకు తెలీదు మేము ఇచ్చేసామంటే మళ్ళీ మనం మన దగ్గర క్లాత్ ఉంటే పర్వాలేదు, ఒకవేళ క్లాత్ లేదనుకోండి అప్పుడు ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఎక్కువ క్లాత్ ఉన్నది కటింగ్ చేసుకొని మిగతావన్నీ కూడా చెక్ చేసుకున్నాను అనమాట. మీకు కూడా యూజ్ అవుతుందని ఇప్పుడు చెప్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను హ్యాండ్స్ అన్నవి కటింగ్ చేస్తున్నాను. మన మెథడ్లో ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్సే కటింగ్ ఉంటుంది. సో హ్యాండ్స్ కటింగ్ కోసం నేను ఫస్ట్ హ్యాండ్ యొక్క హైట్ చెక్ చేసుకొని దానికన్నా ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే కిందన లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని లూజ్కి మార్క్ చేశాను 5 ఇంచెస్కి. అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేశాను అనమాట. ఇదైతే మనకి 7.5 వచ్చింది ఆర్మ్ లూజు, అంటే ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ అనమాట. స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి పైనుండి 3 ఇంచీలు హ్యాండ్ డౌన్ అన్నది తీసుకున్నాను. హ్యాండ్ డౌన్ 3 ఇంచీలు తీసిన తర్వాత కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను అనమాట. అలాగే ఇక్కడ పైనుండి కిందకి 7.5 వచ్చిన దగ్గరికి మార్క్ చేశాను హ్యాండ్ లూజ్ అన్నది. ఈ మిడిల్లో ఒక మార్క్ చూసారు కదా, టేప్ పెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకున్నాను. అదేవిధంగా మనం హ్యాండ్ డౌన్ చేసాం కదా, ఆ మిడిల్లో కూడా ఒక డాట్ పెట్టుకొని ఇలా ప్లస్ సింబల్లో అయితే మార్కింగ్ చేశాను. ఈ కార్నర్లో ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం 1.5 ఇంచుకి అయితే మార్క్ చేసుకోవాలి. అదే మీడియం అనుకోండి 1.5 కన్నా ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎల్ సైజ్ అయితే 2 ఇంచీలు, ఎక్సెల్ అయితే 2 ఇంచీల కన్నా ఒక 2.25 ఇంచీలు అనమాట. ఇలా చూసుకోవాలి, పావించు పావించు పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా హ్యాండ్ కటింగ్ చేయడం వల్ల మనకి కర్వ్ అన్నది చాలా బాగా తిరుగుతుంది. బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎక్కడా కూడా ముడతలు లేకుండా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం ఈ ప్లస్ సింబల్ ఉంది కదా, అక్కడ హ్యాండ్ మార్కింగ్ చేసాం కదా, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది కిందకి మార్క్ చేసుకోవాలి హ్యాండ్ లోత్ కోసం. ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు హ్యాండ్ ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను హ్యాండ్ మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ చేసుకొని ఇక్కడ ఒక టక్కు, అదేవిధంగా పైన ఒక టక్కు, మిడిల్లో ఒక టక్ ఇచ్చుకున్న తర్వాత హ్యాండ్ ఓపెన్ చేసి హ్యాండ్ లోత్కి మార్కింగ్ చేసాం కదా, ఆ పీస్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మిడిల్లో కూడా ఒక టక్ ఇచ్చుకుంటే మనకి తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్ ఏదో అన్నది ఈజీగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ కటింగ్ చేయడం కోసం ఫ్రంట్ హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసామో దానికి ఆపోజిట్ సైడ్లో బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను, హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా డ్రా చేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుండి కింద వరకు ఎంత హైట్ ఉన్నదో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 13.5 అయితే వచ్చింది. 13.5కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి మనం. 14.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచ్ కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పోతుంది కాబట్టి స్టిచ్చింగ్ అయినప్పటికీ ఎగ్జాక్ట్గా 13.5 ఇంచెస్ అయితే ఉంటుంది. సేమ్ అదే 14.5ని అటు సైడ్ కూడా మార్క్ చేశాను. ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను, రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా. ఇప్పుడు నడుం హైట్ ఎంతో చెక్ చేసుకోవాలి. అందుకోసం బ్యాక్ పార్ట్ని ఆఫ్గా ఫోల్డ్ చేసి ఎంతైతే ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ అన్నది వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 కదా, నేను ఇక్కడ 8.5కి అయితే మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా స్కేల్తో స్ట్రైట్ లైన్లు అయితే డ్రా చేసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, అది కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి టోటల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచీలు, నెక్ వచ్చేసి 2 ఇంచీలు, కిందనైతే 2.5 ఇంచీలు పెట్టుకున్నాను. ఇక్కడ చంక డౌను 5.5 ఇంచీలు అనమాట. సో మనం షోల్డర్ ఎంత అయితే పెడతామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఎల్ షేప్ వచ్చినట్టు స్కేల్తో మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ సర్కిల్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ అన్నది తీసుకుంటున్నాను. ఈ మిడిల్లో 1.5 ఇంచ్ ఉన్నట్లుగా చూసుకొని సర్కిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా పెట్టి క్రాస్గా లైన్ అన్నది గీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. సో ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఆర్మ్ లూజ్ సరిపోయిందో లేదని. ఇక్కడైతే నాకు మ్యాచ్ అవ్వలేదు, ఒక హాఫ్ ఇంచు డిఫరెంట్ వస్తుంది. మళ్ళీ చెక్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఏం మిస్టేక్ చేశానంటే 8.5 పెట్టాలి కదా, 9 ఇంచెస్ అయితే పెట్టాను. ఆ హాఫ్ ఇంచ్ వల్ల ఇక్కడ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అన్నది పెరిగింది. సో మళ్ళీ 8.5కి మార్క్ చేసి చెక్ చేశాను. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. అదేవిధంగా ఇక్కడ మనం నెక్ డీప్ కూడా ఒకసారి ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. నెక్ డీప్ కూడా నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. మనం ఎప్పుడు కూడా బ్యాక్ నెక్ రౌండ్ డీప్ చూసుకునేటప్పుడు గేత్కి అటువైపు నుండి చెక్ చేయాలన్నమాట. కింద నడుం లూజ్ కూడా చెక్ చేశాను, నడుం లూజ్ కూడా మ్యాచ్ అయిపోయింది. అంటే డాట్స్ పెడతాం కదా, డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత మ్యాచ్ అయిపోతుంది అనమాట.
సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసాం, అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి బ్లౌజ్ని క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ని అలా మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని ఇలా మార్క్ పెట్టి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడం వల్ల మనకి ఎక్కడా కూడా మిస్టేక్స్ అన్నవి రావన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర 3 గీతలు పెట్టాను కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపల వైపుగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ అదేవిధంగా ఫ్రంట్ నెక్ డీప్ తెలుసుకోవడం కోసం బ్లౌజ్ని వీడియోలో చూపించే విధంగా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఒక స్కేల్ తీసుకొని అడ్డంగా పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 6 ఇంచీలు అయితే వచ్చిందనమాట. 6 ఇంచీలకి అయితే కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా అడ్డంగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకొని ఇక్కడ మనం ఊక్సులు పట్టి కాజా వైపు పట్టి వైపు కూడా ఒక లైన్ అన్నది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఆ ఎల్ షేప్లో మనం రౌండ్ షేప్ అన్నది డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఊక్సులు పట్టి కాజా పట్టి దగ్గర ఎంతైతే ఉందో దానికన్నా ఒక 1.5 ఇంచి వరకు పెంచుకోవాలి. అంటే ఊక్స్ పట్టి నుండి మనం షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, అంతవరకే. షేప్ బెల్ట్ని కలిపి కౌంట్ చేయకూడదు. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అన్నది ఒక 1.5 ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా
ఇలా వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా సైడ్న అంటే మనం సైడ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ షేప్ బెల్ట్ కన్నా ముందు ఎంతైతే ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకొని మార్కింగ్ చేసుకోవడమే. మొత్తానికైతే ఇలా వచ్చింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కింద వైపున కూడా అంతే మార్కింగ్ చేసాం కదా, ఆ లైన్ మీద అలా కటింగ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ మనం లోతుకి మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. ఇక్కడ
డాట్స్ కోసం మార్కింగ్ చేసాం కదా, మిడిల్ డాట్ దగ్గర కూడా ఒక టక్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ నేను డాట్స్ కోసం అయితే ఏమీ కూడా మార్కింగ్ అన్నది చెయ్యను, అది డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలా మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటాను అనమాట. మీరు ఒకవేళ ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ కూడా పెడతాను చూడండి. చాలా సింపుల్గా నేను స్టిచ్చింగ్ అన్నది చేస్తాను.
స్టిచ్చింగ్ టిప్స్ కూడా ఫాలో అయితేనే మీకు బ్లౌజ్ అంతా ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను షేప్ బెల్ట్ కటింగ్ చేయడం కోసం ఫస్ట్ హూక్స్లు పట్టి వైపున చెక్ చేస్తున్నాను. ఎంతైతే ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టాను. అదేవిధంగా సైడ్ జాయింట్ వైపు షేప్ బెల్ట్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేశాను. అక్కడ 2 ఇంచెస్ అయితే ఉంది, నేను ఇక్కడ 3 ఇంచెస్ అన్నది పెట్టాను. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోగా మనకి ఎగ్జాక్ట్గా ఎంత అయితే ఉందో అంత లెంత్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి కోరా పీస్ ఉంది కదా, అంటే అంచులా ఉంటుంది మనకి. ఆ అంచులో ఉన్న పీస్ని కటింగ్ చేసి ఉంచుకుంటే మనం బ్యాక్ పార్ట్లో నడుము పట్టి అతుక్కోవడానికి చాలా బాగుంటుంది ఈ పీస్ అన్నది. ఇక్కడ నాకు డబుల్ పీస్ వచ్చింది కాబట్టి సరిపోతుంది అతుక్కోవడానికి. ఇప్పుడైతే నేను క్రాస్ పీసులు అన్నవి కట్ చేసుకుంటున్నాను. నెక్కి స్టిచ్చింగ్ చేస్తాం కదా, అందుకోసమని ఇలా క్రాస్గా పీసులు అన్నవి కట్ చేసి ఉంచుకుంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏవి కూడా నెతుక్కోని అవసరం లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ చేస్తాం కదా, ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి కటింగ్ అన్నది చేస్తానన్నమాట. సో మీకు ఆల్రెడీ చెప్పాను, వీటిని గమ్ పెట్టి అతికిస్తే మనకి చాలా బాగా వస్తుందని నిన్నటి వీడియోలో అయితే ఒక వీడియో అన్నది పోస్ట్ చేశాను. అదేవిధంగా ఆ వీడియోలో ఏంటంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడే మంచి మంచి టిప్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎవరైతే చూడలేదో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చాలా యూజ్ అవుతుంది ఆ వీడియో. ఇప్పుడు ఇలా లైనింగ్ క్లాత్ని ఒకసారి మనం పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొన్ని పీసులు ఏంటంటే సరిపోవు, అలాంటప్పుడు మనం కట్ చేసేయకుండా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే బెస్ట్ అనమాట. కొన్ని కొన్ని చిన్న వస్తువు ఉంటాయి, సరిపోకపోవచ్చు అనమాట. ఇలా పెట్టి మాత్రమే కట్ చేయాలి. పెద్దవి ఉన్నాయనుకోండి పర్లేదు, కొన్ని చీరల్లో ఏంటంటే చిన్న పీసులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందే ఇలా చెక్ చేసుకోవాలి. ఒకసారి కట్ చేసామనుకోండి అప్పుడు మళ్ళీ కస్టమర్స్ సరిపోలేదంటే బాగోదు. ముందే మనం చూసి చెప్పాలి. కొంచెం అటు ఇటు అయినా సరే అడ్జస్ట్ చేయగలం, కానీ మరీ బాగా ఎక్కువ క్లాత్ అనుకోండి అడ్జస్ట్ చేయడం కష్టం అవుతుంది. ఇక్కడ సరిపోయిందిలేండి ఆల్మోస్ట్. ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఒరిజినల్ క్లాత్ అన్నది కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేయడం అయిన తర్వాత అయిపోయినట్లే. అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవడమే. ఇప్పుడు ఏ బ్లౌజ్ పీస్కి ఆ బ్లౌజ్ పీస్ పెట్టేసుకోవడమే. షేప్ బెల్ట్లు కట్ చేయలేదు కదా, షేప్ బెల్ట్లు కూడా నేను లైనింగ్ క్లాత్ని పెట్టి కట్ చేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.